జీతాలు చెల్లించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. పారిశుద్ధ్య కార్మిక పంచాయతీ కార్మికులకు జీతాలు చెల్లించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. స్వచ్ఛభారత్ కార్మికులకు పెండింగ్ జీతాలు చెల్లించడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీతాలను, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న జీతాలను, ఇవ్వాలి స్వచ్ఛభారత్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలను, ఇవ్వాలి స్వచ్ఛభారత్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న జీతాలను. జీతాలు చెల్లించడంలో ప్రభుత్వాలు అలాగే అధికారుల నిర్లక్ష్య వైఖరి.
సిఐటియు మా జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ నెలల జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ లో ఉన్న ఇరవై నెలల జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు.
అవును అవును, అది ఎప్పుడు చేస్తామండి సార్? వారంలో ఇస్తామా, మూడు రోజులు ఇస్తామా? కాదు సార్, ఇప్పుడు
పెండింగ్ లో పెట్టారు సార్.
ఉండు రాజారెడ్డి.
ఉండు, ఇది ఇది రాష్ట్ర రాష్ట్ర వ్యాప్త సమస్య అయితే మీరు అన్నట్టు నేను రాష్ట్ర ప్రభుత్వం మీద వదిలేస్తాను. ఇప్పుడు మనం మన మండలంలో ఒక పంచాయతీలో క్లియర్గా ఇచ్చుకుంటూ వచ్చినాము. అదే మరి ఏమి లేవంటే
సార్ అయిందా అయిందా మీరు చెప్పిన ఉన్న వాస్తవాలు మాట్లాడుతారు. మీకు చా మీకు అంటాను ఏమంటే మీరు భూమామడి పంచాయతీ ఆడ ఎందుకు పెండింగ్ లేవు? ఒక్క నెల కూడా పెండింగ్ లేవు. వాళ్ళ మీద పళ్ళు ఉంది, ఆ నెలలు మట్టుకు పెండింగ్ ఉన్నాయి. గాండ్లపెంట.
లోని పంచాయతీల్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులు ఏదైతే స్వచ్ఛ భారత్ కార్మికులు ఉన్నారో ఈ కార్మికులకు సంబంధించి దాదాపు ఇరవై నెలలకు పైగా ఒక్కొక్క పంచాయతీలో ఒక రకంగా ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఇరవై నెలలకు పైగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న జీతాలు చెల్లించాలని చెప్పి గత నెల రోజుల నుంచి కూడా అనేక సార్లు అధికారులకి విజ్ఞప్తులు చేశాం, వాళ్ళకి వినతి పత్రాలు అందజేశాం. మీరు తక్షణమే జీతాలు ఇవ్వండి, ఏవైతే పెండింగ్లో ఉన్న జీతాలు ఉన్నాయో వాటిని చెల్లించని చెప్పి అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. అయినా అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడంతో, జీతాలు చెల్లించకపోవడంతో గత ఐదు రోజుల నుంచి కూడా ఈ మండల కేంద్రంలో టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. సరే, ఇప్పటికైనా సరే అధికారులు స్పందిస్తారు. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు ఏదైతే పనిచేస్తా ఉన్నారో వాళ్ళు గ్రామాల్లో ప్రజల యొక్క లేదా ఈ ప్రభు ఈ ఈ సమాజం యొక్క అభివృద్ధిని కాంక్షించే పనేది, ఎవరు చేయని పనేది పారిశుద్ధ్య పనులు చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈరోజు పనిచేసే కార్మికులకి, పారిశుద్ధ్య కార్మికులకి కనీసంగా ఇచ్చేటువంటి ఆ ఆరు వేల రూపాయల వేతనం కూడా ఇవ్వకుండా ఏళ్ల తరబడి పెండింగ్లో పెట్టినారు. ఈ రకంగా ఏళ్ళ తర నెలల తరబడి పెండింగ్ లో పెడితే ఆ కార్మికుల కుటుంబాలు ఏ విధంగా పోషించుకుంటారో అనే ఆలోచన కూడా అధికారులు లేదు. అట్లా పంచాయతీ ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు కూడా లేదు. అదే వీళ్ళకి కావాల్సిన జీతాలు వేతనాలు పెండింగ్ ఉంటే గగ్గోలు పెట్టే అధికారులు కానీ ఇతర ప్రజాప్రతినిధులు కానీ అట్లాంటి వాళ్ళు ఈరోజు పంచాయతీ కార్మికులకు, స్వచ్ఛ భారత్ కార్మికులకి ఇరవై నెలల నుంచి జీతాలు పెండింగ్ లో ఉంటే కనీసం మానవత్వం కూడా లేకుండా వాళ్ళకి జీతాలు ఇద్దామనే ఆలోచన కూడా లేకుండా నిర్లక్ష్యంగా ఉండడం అనేది సరైంది కాదు. అందుకని ఎప్పటికైనా సరే అధికారులు స్పందించాలి. మేము ఈరోజు రోడ్డు మీద కూర్చున్నాం, ఇలాగే మీరు జీతాలు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తే రేపు మళ్ళీ రోడ్డు మీద వంట వార్పు కూడా పూనుకుంటాం. అందుకని మేము అధికారులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తక్షణమే ఏదైతే పంచాయతీ కార్మికులకి, స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్ జీతాలు ఉన్నాయో వాటిని చెల్లించాలి. ఆ రకంగా చెల్లించేంత వరకు కూడా మా నిరసనని పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం.